హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీకి పవన్ కళ్యాణ్ ఎప్పటికైనా కొంతవరకు ప్రమాదం అవుతాడనే ఆలోచన ఉన్నట్లు మనకు స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకంటే తాజాగా ఒక సిచ్యువేషన్కి సంబంధించి ఆయనకు ఘోర అవమానం ఎదురైంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజగురువు, టీడీపీ అనుకూల మీడియాధిపతి దివంగత రామోజీరావు సంస్మరణ సభను గురువారం ఏపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో విజయవాడలో నిర్వహిస్తున్నారు. వైఎస్ఆర్ కుటుంబానికి వ్యతిరేకంగా రామోజీరావు మీడియా ఏ విధంగా పనిచేస్తుందో అందరికీ తెలిసిన విషయమే. టీడీపీ రాజకీయ ప్రయోజనాల కోసం ఆఖరి శ్వాస వరకు రామోజీరావు కృషి చేశారు. రామోజీరావు సంస్మరణ సభకు సంబంధించిన రాష్ట్ర సమాచార శాఖ ఇచ్చిన వాణిజ్య ప్రకటనలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు చోటు దక్కలేదు. కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటో, అలాగే ముఖ్య అతిథి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అని ఆ ప్రకటనలో పేర్కొనడం గమనార్హం. నిజానికి ఈ సంస్మరణ సభకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ముఖ్య అతిథే. ఎందుకనో ఏపీ సమాచార శాఖ పవన్ కళ్యాణ్ను విస్మరించింది. పవన్ కళ్యాణ్కు అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నట్లు ప్రభుత్వం తన చర్యల ద్వారా చాటుకుంటోంది. దీనిపై టీడీపీ వర్గాల్లో అసంతృప్తి వ్యక్తమవుతోంది. పవన్ను నెత్తిన పెట్టుకుంటే రాబోయే రోజుల్లో రాజకీయంగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని టీడీపీ పెద్దలు హెచ్చరిస్తున్నారు. అందుకే పవన్ను నెమ్మదిగా ప్రాధాన్యం తగ్గించడానికి టీడీపీ ఆలోచిస్తోంది. బహుశా ఇందులో భాగంగానే వాణిజ్య ప్రకటనలో పవన్కు ఇవ్వలేదనే ప్రచారం జోరుగా సాగుతోంది. టీడీపీలో వచ్చిన మార్పును జనసేన జాగ్రత్తగా గమనిస్తోంది.